సంతతి పెరగడానికి, పిచ్చుకల సంతతి పెరగడానికి, పిచ్చుకల సంతతి పెరగడానికి, పిచ్చుకల సంతతి పెరగడానికి మన ఇంటి పిచ్చుక, మన ఇంటి పిచ్చుక, మన ఇంటి పిచ్చుక. పిచ్చుకల సంతతి పెరగడానికి, పిచ్చుకల సంతతి పెరగడానికి మన ఇంటి పిచ్చుకను, మన ఇంటి పిచ్చుకను.
ఇంటి పిచ్చుకలకు ఆ ఇంట కాసింత చోటు లేకుండా పోయింది. అక్కడితో ఆగిపోలేదు. సెల్ టవర్ల రేడియో ధార్మికత పిచ్చుకలకు కా కడుపు కోత తెచ్చిపెట్టింది. నేడు ఇంటి పిచ్చుక జీవనం ప్రమాదంలో పడింది. ఈ చి చిన్న పొట్టకు తినేందుకు ఇంట తిండి దొరకడం లేదు. ఎండ వానల్లో తడవకుండా ఐదున్నర అంగుళాల మేర గూడు కట్టుకోవడానికి మన ఇంట దానికి రవ్వంత చోటు లేదు. అంతరించిపోతున్న ఈ చిన్నారి ఇంటి పిచ్చుక జాతిని రక్షించాలంటే మనందరి తక్షణ కర్తవ్యం ఏమిటి? జరిగిపోయిన తప్పిదాలు మళ్ళీ జరగకుండా చూసుకోవాలి. ఆ పిచ్చుకల జాతిని కాపాడుకోవాలి. ఇంటింటా దానికో గూడు కట్టి పిడికెడు గింజలు చల్లి కాసిన్ని నీళ్లు పెట్టి మన ఇంటి పిచ్చుకలను బతికిద్దాం. పర్యావరణ పరిరక్షణలో, జీవ వైవిధ్య సంరక్షణలో మనమంతా కర్తవ్యాన్ని నిర్వహిద్దాం. Green climate team. Thank you.
And thankful to Ratnam Garu, he is the chairman of Green Climate Channel team. He is conducting uh, always uh, most of the programs in our school because he loves our school. And he is also forwarding this one into YouTube channels and T V channels where our children can be seen. So we are very happy about him and we want to thankful to him. Today we are celebrating what? Uh, Sparrow Day. Sparrows are very important birds, very small birds. In my childhood, I still remember people used to hang rice, right? In villages also they may be doing. But these days we don't find very hardly one or two sparrows. So their sound will make us very much pleasant, listening to the sound of these birds. And some of them will particularly take care of that. Very few are, because these birds are very important in our lives. They give beauty to this world. And uh, slowly, slowly we are neglecting these birds. Finally, who is available on the earth? Only human beings will be there. So we feel boring so much and we feel regret for this, all these things, danger.
అండి.
ఆ, నా పేరు ఉమాగాంధీ, జీవీఎంసీ ప్రాథమిక పాఠశాల, శివాజీపాలెం. ఈరోజు పిచ్చుకల ఆ, అవగాహన కార్యక్రమం మన పాఠశాల ఏర్పాటు చేశారు. మామూలుగా అయితే మన ఇళ్లల్లో ఇప్పుడంతా సిమెంట్ గోడల మధ్య ఆ, పక్షులు పెరగడం చాలా కష్టం. కానీ ఈ పిచ్చుకల్ని మనం ఈ చిన్న చిన్న చూ ఆ చూరుల్లోని ఆ, చిన్న చిన్న కుండల దగ్గర అలా పెట్టి మనం ఒక వాటర్ పెట్టి దాని మీద వాటికి విత్తనాలు పెడితే అవి చక్కగా మన ఇళ్ళకి వచ్చి అవి బాగా డెవలప్ అవడానికి ఆహ్, మంచి అవకాశం ఉంటుంది. దీనివల్ల ఉపయోగం ఏంటి అంటే ఆహ్, అవి విత్తనాలు చక్కగా అక్కడ ఇక్కడ జల్లి మరి మరింత పంటలు బాగా పెరగడానికి మంచి అభివృద్ధి జరుగుతుంది. ఈ పంటల్లో ఉన్న నల్లి అనే చిన్న చిన్న ఆహ్, చీడ పురుగులుంటాయి. వాటిని ఇవి తినేస్తాయి. అంతేకాకుండా ఇవి విత్తనాల్ని ఒక దగ్గర నుంచి ఇంకో దగ్గరికి ఆహ్, వెళ్ళి ఆహ్, వాటిని అక్కడ నాటడం గాని ద్వారా దాన్ని బాగా మనకి ఈ మొక్కలు ఆహ్, ఎక్కువ అవుతాయి. ఈ పంటలు అభివృద్ధి చెందడానికి కూడా ఇది మంచి అవకాశం ఉంటుంది. ఆహ్, ఈ పంట చేలు ఈ బాగా డెవలప్ అవ్వడానికి దానిలో ఉన్న చిన్న చిన్న పురుగులు చాలా ఎక్కువుంటాయి. ఆ పురుగుల్ని ఈ చిన్న చిన్న పిట్టలు బాగా తినేస్తాయి. కాబట్టి పిల్లలకి అవి ఒక మనకు చాలా ఒక మంచి ఫ్రెండ్ అన్నట్టుగా వాళ్ళని చెప్తే వాటిని వాళ్ళ ఇళ్ళల్లోనే వాళ్ళు పెంచుకోవడం, వాళ్ళేంటంటే ప్రత్యేకించి మనం పెంచనవసరం లేదు. ఏదో ఒక మారు మూల మూలల్లా అవే గూళ్ళు కట్టుకొని అవి దా- దానికి కొంచెం పోషణ మనం అందిస్తే, ఒక నీరు పెట్టడం కానీ లేదంటే గింజలు అక్కడ ఏర్పాటు చేయడం వల్ల అవి బాగా డెవలప్ అవుతాయి. దానివల్ల ఏంటంటే పిల్లలు వాటి చూస్తే చాలా సంతోషంగా చూస్తారు. దానిలో వాళ్ళు ఫ్రెండ్షిప్ చేస్తారు. చేసేటప్పుడు వాళ్ళు మరింత బాగా పాఠశాలలో కూడా ఈ అవగాహన ఏర్పాటు చేయడం వల్ల ఈ పక్షులు ఆహ్, వాటి వారికి నేస్తాలు అని చిన్నప్పటి నుంచి మనం కూడా వాటిని మ- ప్రత్యేకించి వాటి ఉపయోగాలు తెలియకపోయినా వాటిని నేస్తంగా ముందు వాళ్ళు స్వీకరించేటప్పుడు ఆహ్, ఈ పక్షులు ఎక్కడెక్కడ జీవావరణ ఆహ్, కాలుష్యం ఏమన్నా ఉన్నా కూడా ఇలాంటి పక్షుల వల్ల మంచిగా డెవలప్ అవుతుంది. సరౌండింగ్ అంతా కూడా శుభ్రపడుతుంది. ప్రతి పక్షికి కూడా, ప్రతి జీవరాశికి కూడా ఏదో ఒక ఉపయోగంతోనే ఈ భూమి మీద పుట్టాయి. ఆ వాటిని మనం బతకనిస్తే చాలు, మన జీవితాలు మనం మార్చుకున్న వాళ్ళం అవుతాం. మన చుట్టూ ఉన్న పరిసరాలు కూడా చాలా పరిశుభ్రంగా ఉంటాయి. మంచిగా మన జీవితాల్ని మనకు మనమే ఆహ్, తీర్చిదిద్దుకొని మనం ముందుకు వెళ్ళడానికి అవకాశం ఉంటుంది. Thank you.
ఆ, నా పేరు దుర్గా కుమారి అండి. నేను జీవీఎంసీ ప్రైమరీ స్కూల్ శివాజీపాలెంలో హెచ్ఎంగా చేస్తున్నాను. ఈరోజు మా పాఠశాలలోని పిచ్చుకల గురించి, వాటి యొక్క సంరక్షణ గురించి గ్రీన్ క్లైమేట్ అధినేత జేవి రత్నం గారి ఆధ్వర్యంలోని అవగాహన కార్యక్రమం అనేది చేపట్టడం జరుగుతుంది. ముఖ్యంగా మనం ఇప్పుడు ఎక్కడ చూసినా సరే పిచ్చుకలు అనేవి అంతరించిపోయాయి. వాటిని మనం చిన్నతనంలోనైతే మన ఇళ్లల్లోని మన ప- పశువులు కట్టిన పాకల్లో కానీ చెట్ల పైన కానీ ఎక్కడ చూసినా సరే అవి గూడు కట్టుకొని చక్కగా మనతో పాటు అవి మనతో ఆ, జీవనం సాగిస్తూ ఉండేవి. కానీ ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లోని ఎక్కడ కూడా పిచ్చుకలు అనేవి నివసించడానికి అనేది ఆ, వాటికి అనువైన స్థలాలు అనేవి ఎక్కడా కూడా లేవు. సో ఆ కారణం చేత కూడా పిచ్చుకలు అనేవి మన దగ్గర ఎక్కడా కనిపించట్లేదు, అవి అంతరించిపోతున్నాయి. నెక్స్ట్ పిచ్చుకలని మనం ఇప్పటికీ ఆ, రక్షించాలి అంటే వాటి యొక్క జాతిని ఇంకా పెంపొందించాలి అంటే వాటికి కూడా నివసించడానికి మనం కొన్ని అవకాశాలు ఏర్పాటు చేయాలి. అంటే ఇలాగా పిచ్చుక గూడులను మన ఇళ్లల్లో ఏర్పాటు చేయడం వల్ల అవి వాటిని ఇక్కడ పిచ్చుక గూళ్ళు ఏర్పరచుకొని వాటి సంతతిని పెంపొందించుకోవడానికి అవకాశం ఉంటుంది. పిచ్చుక అనేది పాసరిక అనే నాకు తెలిసిన దాంట్లో నేను కొంచెం చెప్తున్నాను. పాసరిక అనే జాతి నుంచి వచ్చింది. పిచ్చుక యొక్క పొడవు పదహారు సెంటీమీటర్లు ఉంటుంది. అలాగే బరువు కూడా ఇరవై నాలుగు నుంచి ముప్పై తొమ్మిది పాయింట్ ఐదు గ్రాముల బరువు ఉంటుందండి అది. అలాగే ఆడదైతే లేత గోధుమ రంగులో ఉంటుంది. అదే మగ పక్షి అయితే నలుపు తెలు తెలుపులోని కనిపిస్తూ ఉంటాయి మనకి. కాబట్టి పిచ్చుకలని రక్షించండి, వాటి అభివృద్ధిని మనం ప్రోత్సహిద్దాము. అలాగే ఇక్కడ మనకి ఈ సెల్ టవర్స్ ఇలాంటివన్నీ కూడా పెట్టడం వల్ల కూడా రేడియేషన్ ద్వారా కూడా ఈ పిచ్చుకల జాతి అనేది ఎక్కువగా అంతరించిపోతూ ఉంది. సో కాబట్టి పిచ్చుకల్ని మన ఇళ్ళల్లోనే మన ఇంటి చుట్టుపక్కల మనం ఎలా నివసిస్తున్నాం వాటికి ఒక చిన్న చిన్న ప్లేస్ని అనేది మనం ఏర్పాటు చేసి వాటి సంతతిని పెంపొందించడానికి మనం కృషి చేద్దాము. పిచ్చుకల సంతతి పెరగడానికి కృషి చేద్దాం. రండి తరలి రండి, పిచ్చుకలను సంరక్షిద్దాం. Thank you.